హుజూర్ నగర్ పట్టణంలో 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా నూతన బస్టాండ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు RDO శ్రీనివాస్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో అధికారులు, విద్యార్థులు తదితరులున్నారు. ఈ సందర్భంగా RDO మాట్లాడారు. 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులు ఓటును నమోదు చేయించుకోవాలని ఆయన సూచించారు. ప్రజాస్వామ్యం బ్రతికుందంటే ఎన్నికల కమిషన్ యొక్క గొప్పతనమేనని అన్నారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల సమయంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన కోరారు. ర్యాలీ అనంతరం ప్రతిజ్ఞ చేశారు.
చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా జరిగే లోక్సభ, రాజ్యసభ, అసెంబ్లీ, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి లాంటి ఎన్నికలు నిర్వహించడానికి మరి 1950 జనవరి 25వ తారీఖు రోజు ఏర్పాటు చేయబడిన భారత ఎన్నికల సంఘం ఏర్పడిన దినం గుర్తు జనవరి 25వ తారీఖును మనం జాతీయ ఓటర్ల దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఆ ఓటర్ల దినోత్సవం సందర్భంగానే ఈరోజు మనం నూతన బస్టాండ్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు చిన్న ర్యాలీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ర్యాలీకి హాజరైన గౌరవనీయులు పెద్దలు మన నియోజకవర్గం ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ కమ్ రాజస్వ మండలాధికారి హుజూర్ నగర్ వేముల శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు సిడిపిఓ గారికి, సిడిపిఓ హుజూర్ నగర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి మరియు ఇక్కడికి హాజరైన బిఎల్ఓలకి, బిఎల్ఓ సూపర్వైజర్లకి, మిగిలిన అందరికీ, ఇక్కడ ముఖ్యంగా మా కోసం ఇంత సమయం వెచ్చించి హాజరైన ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అంటే ఈ 15వ నేషనల్ ఓటర్ డే సందర్భంగా హాజరైన అందరి అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇంకా పత్రికా విలేకరులు, ఉద్యోగులు, వివిధ శాఖల నుంచి హాజరైన హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ ఉద్యోగులు మరియు విద్యార్థిని విద్యార్థులు అందరికీ నమస్కారం. ఈరోజు ఘనంగా మన హుజూర్నగర్ పట్టణంలో 89 హుజూర్నగర్ అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించిన అందరూ అధికారులు, అలాగే అనధికారులు, విద్యార్థులు ఈ మనము కొత్త బస్ స్టాండ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ఘనంగా మంచి గొప్పగా ర్యాలీ తీయడం జరిగింది. అలాగే ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. మనము ఈ ప్రజాస్వామ్య పటిష్టంగా దేశంలో ఇప్పటికీ నిలబడుతుందంటే ఎన్నికల సంఘం చేపట్టిన గట్టి నిబంధనలతో ఎన్నికలను నిర్వహించడం సజావుగా దాదాపు 100 కోట్ల ఓటర్లు ఉన్న భారతదేశంలో మనము వేరే అమెరికా లాంటి గొప్ప దేశం కంటే కూడా మనము కొన్ని గంటల్లోనే ఫలితాలు మనం డిక్లేర్ చేస్తున్నారంటే అది ఎన్నికల సంఘం యొక్క గొప్పతనం. వారు అంటే ప్రపంచంలో ఏ ప్రజాస్వామ్య దేశంలో లేని విధంగా అన్ని దేశాలు కూడా మన భారతదేశం మన ఎన్నికల నిర్వహణ చూసి వాళ్ళు కూడా మన దేశాన్ని ఏ విధంగా అమలు పరుస్తున్నారో ఇక్కడ చూసి నేర్చుకుంటుండ్రు అంటే అది మన ఎన్నికల సంఘం యొక్క గొప్పతనం అని తెలుసుకోవచ్చు. అందరూ ఎప్పుడైతే ఏ దేశమైనా ఈ ప్రజాస్వామ్యం ఓటర్స్ పాల్గొనడం ప్రజాస్వామ్యంలో అంటే ప్రజలందరూ భాగస్వామ్యం కావడం వలనే అక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది. అదర్వైజ్ లోటుపాట్లు జరిగితే అది మళ్ళీ నిరంకుశత్వం వైపు దారి మళ్ళీ ప్రమాదం ఉంది. కనుక అందరూ 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులు మన ఇండియన్ సిటిజన్ ఉంటే దానికి సంబంధించిన ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి ఓటర్గా. అప్పుడు మాత్రమే నువ్వు ప్రజాస్వామ్యము పరివిడిల్లుతుంది, గొప్పగా అంటే మనుగడ సాగిస్తుందని అనుకుంటున్నా.